7 నెలలు గడిచినా రాష్ట్ర ప్రభుత్వం బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నిధులు విడుదల చేయలేదని, వచ్చే బడ్జెట్లో ఆ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. స్వయంభూ దేవాలయంతో పాటు ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయాల్లో పూజారులను బదిలీ చేయడం తగదని, ఇలాంటి చర్యలు ప్రభుత్వం మానుకోవాలని ప్రభాకర్ హితవు పలికారు.
కానీ ముఖ్యమంత్రి వీళ్ళ దేవాదాయ శాఖ స్వయంభూ దేవాలయాల కాడ, చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాల కాడ, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయాల కాడ పూజారులను మేము బదిలీ చేస్తామంటే కోర్టు తీవ్రంగా ముట్టికాయలు కొట్టి నిన్న మందలించినటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దేవాలయాల్లో తల దూర్చకు మిత్రమా అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. వేద పండితులతో బ్రాహ్మణోత్తములతో ఆడుకోమాకు, వాళ్ళ జీవితాలతో చెలగాట మాడమాకు అని, చెలగాట మాడమాకు అని నేను హితవు పలుకుతా ఉన్నా. రేపు జరగబోయేటువంటి శాసనసభ సమావేశాల సందర్భంలోనే ఖచ్చితంగా ఈ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కి నిధులు కేటాయించాలి, వీళ్ళందరినీ ఆదుకోవాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఒక కార్యాచరణతో ముందుకు పోతుందని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.